అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనం పాలకూరతో మటన్ ప్రిపేర్ చేసుకున్నామండి. ఫస్ట్ ఒక ఇది కుక్కర్ అండి. కుక్కర్ పెట్టేసి ఈ కుక్కర్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. మనకు పైన ఇంతకుముందు షార్ట్లో పెట్టానండి పాలకూర హార్వెస్టింగు, టెర్రస్ గార్డెన్లో ఉండదు, అది కోసుకొని వచ్చాను. కోసుకొని వచ్చేసి బాగా కడిగేసి సన్న ముక్కలు చేసేసి మన హాట్ వాటర్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిసేపు పెట్టేసి తర్వాత వేరే బౌల్లోకి మార్చుకొని ఆ వాటర్ అంతా వాడకూడదండి. ఆ పాలకూర మాత్రం తీసుకొని చల్లార్చేసి ఒక మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా ఇది బిర్యానీ ఆకు ఉంటుంది చూడండి, అది వేసుకోండి, బాగుంటుంది టేస్ట్కి. ఒక పెద్ద తెల్లగడ్డ ఉంటుంది చూడండి, దానికి పుట్టు అంతా తీసేసాను, పాయలు మాత్రం వేసాను. ఇవి 2 పెద్ద ఎర్రగడ్డలు అండి, పెద్ద ఎర్రగడ్డలు ఇవి 2. అంటే పాలకూర మటన్ కదా, మటన్కి ఎర్రగడ్డలు ఎక్కువ పడతాయి, ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది జీరా వేస్తున్నానండి. ఇది మనకు టేస్ట్ వస్తుంది, ప్లస్ డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి, టేస్ట్ బాగుంటుంది. అంతా కారపొడి వేయకుండా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది, అందుకని పచ్చిమిరపకాయలు ఒక 4 వేస్తున్నాను. ఈ ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. నేను కొద్దిగా ఆయిల్ తక్కువే వేస్తానండి. చూడండి సరిపోయింది. ఎర్రగడ్డలు కూడా బాగా ఫ్రై అవుతున్నాయి, అంత ఉంటే చాలు. ఒక పెద్ద స్పూను అల్లం పేస్ట్ వేసానండి. ఈ అల్లం పేస్టు పసుపు ఉప్పు వేసి ఒక బాటిల్కి చేసి పెట్టుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాను. ఇది మటను ఆయిలు ఉప్పు కారము వేసి, ఆయిల్ పెరుగు వేయలేదండి, ఉట్టి కొద్దిగా నూనె వేసి కారము ఉప్పు వేసి మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను.
ఒకసారి అంతా కలబెట్టేసి ఇప్పుడు టమాటా వేసుకున్నాం అండి. ఫస్ట్ టమాటా వేసుకోకూడదు, పులుపు ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు టమాటా కొద్దిగా వేగిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇప్పుడు పెరుగు వేస్తున్నానండి. అది గడ్డ పెరుగండి. ఇది అంత గట్టిగా ఉంది అంటే నేను అది పెరుగుది డబ్బా అమ్ముతారు చూడండి, అది ఉండింది, దాంట్లోది కొద్దిగా వేసాను. అంటే మటన్ కదా వేడి చేయకుండా ఉంటుందండి. ఇప్పుడు పక్కన హోల్ గరం మసాలా అండి, చెక్క, లవంగము, జాపత్రి, జాజి పువ్వు, ఇలాచి, లవంగాలు, 2 స్పూన్ల ధనియాలు, అది రెడ్ కలర్లో ఉంది చూడండి అది ఆ పువ్వు, అన్నీ హోల్ గరం మసాలా అనుకోండి. ధనియాలు ఎక్కువ వేసుకున్నాను, మిగతా అన్నీ ఒక కొంచెం కొంచెం వేసుకున్నాను. ఇది హాఫ్ కిలో మటన్ అండి. ఇది మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇట్లా ఫ్రై చేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కకు పెట్టుకున్నాను. మటన్ మసాలా కూడా ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. నేనే కానీ ఇట్లా ఫ్రెష్గా మనం పౌడర్ చేసి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మటన్ ఆ పక్క పెట్టినండి, అది కూడా ఉడుకుతుంది. దీంట్లో ఉప్పు పసుపు వేసినానండి. ఇట్లా పాలకూర మిక్సీలో వేసి దీంట్లో కలిపేసుకున్నాము. కూర మాత్రం చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఎప్పుడు ఒట్టి మటన్ తినకుండా ఇట్లా ఆకుకూరతో ట్రై చేద్దామని ట్రై చేశాను.
ఇప్పుడు మనము హోల్ గరం మసాలా వేయించుకున్నాం కదా, అది కొద్దిగా కారపొడి అండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేషన్ చేసుకున్నాము, మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసాను, మళ్ళీ గరం మసాలా, అందుకని కారము కొంచెమే వేసానండి. ఇప్పుడు ఇది కొబ్బరి అండి, కొబ్బరి పేస్ట్. ఇది పచ్చి కొబ్బరి కొంచెం కట్ చేసుకొని బాగా మిక్సీలో మెత్తగా చేసుకొని దీంట్లో వేసుకున్నాము. ఇంకేం వేయలేదండి నేను. ఎంత గ్రీన్గా బాగుంది కదా చూడ్డానికి, టేస్ట్ కూడా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను దీంట్లో ఫస్ట్ టైం చేసిన ఒకటి తెలుసుకున్నా అండి, కొత్తిమీర పుదీనా కూడా వేసుకునేద్దాము. పుదీనా వేసుకోండి బాగుంటుంది. మనం యాక్చువల్గా కొత్తిమీర వేస్తాం కదా మటన్ కాబట్టి కొద్దిగా పుదీనా కూడా వేసాను. ఏం నేర్చుకున్నానంటే నాకు మటన్ తిన్నా వేడి చేయలేదండి. మటన్ తిన్నామంటే కొంచెం మనకు వేడి చేసిన ఇట్లా అనిపిస్తుంది కదా, అంత డైజెషన్ అవ్వదని. కానీ చాలా బాగుండిందండి, ఏం ప్రాబ్లం అనిపించలేదు. అంటే ఆకుకూర వేసుకోవడం వల్ల హెల్తీగానే ఉంటుంది. మరి మటన్ తిన్నా మనకు అంత ప్రాబ్లం అనిపించలేదు, అంత బాగా నచ్చింది. ఇది రైస్లోకి మళ్ళీ నైట్ వచ్చి చపాతీలోకి కూడా తినచ్చండి, బాగుంటుంది టేస్ట్. చూడండి బాగా ఉడికిపోయింది. నేను ఒక 8 విజిల్లు పెట్టానండి, మటన్ కదా, 8 విజిల్లు పెట్టి ఆఫ్ చేసేసాను. సాల్ట్ కూడా కొంచెం తక్కువే వేసుకోండి మంచిది. నేను కూడా కొంచెం తక్కువే వేసాను, మళ్ళీ నైట్ చపాతీలు వాడుకోవాలి కదా అనేసి. Thank you for watching. Please share and comment.